హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో చికెన్ మసాలా కర్రీ చూపిస్తాను. వాటికి కావలసిన పదార్థాలు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి గసగసాల పేస్ట్, పచ్చిమిరపకాయలని నిటారుగా కోసుకోవాలి. ఇక ఉల్లిపాయలు తగినన్ని, కారం సరిపడా, ఇక ధనియాలు మిరియాలు కలిపిన మసాలా, ఉప్పు తగినంత. వీటన్నింటితో చాలా సింపుల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండే కర్రీ చేసి మీకు చూపిస్తాను. ఇక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలా కడిగి శుభ్రంగా వేసుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. ఈ హాఫ్ కేజీ చికెన్ని ఇప్పుడు వీటికి డైరెక్ట్గా మసాలాలు పట్టించేసి డైరెక్ట్గా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఎండి కొబ్బరి గసగసాలు కలిపిన పేస్ట్, ఇక పసుపు తగినంత, ఉప్పు సరిపడా, ఇలా అన్నిటికీ మనం డైరెక్ట్గా వేసుకోవాలండి. ఇక నూనె పోసి చూపిస్తాను. నూనె కొంచెం పోసుకొని ఈ ముక్కలన్నింటికి మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్లో కారం వేసుకుంటాను. ఇప్పుడు కారం కూడా వేసుకొని, కారం మన ఇష్టాన్ని బట్టి చూడండి, మీ నాలుక ఏ రుచిని కోరుకుంటుందో. ఇది చూసారు కదా, నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇంకా సరిపోదు అనుకుంటే మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక వీటన్నిటితో పాటు పెరుగు వేస్తాను. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట. మీరు వన్ కేజీ తీసుకుంటే ఒక గిత్తి గ్లాస్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ మసాలాలన్నిటినీ చికెన్కి పట్టించేసుకుందాం. చూడండి ఎలా కలుపుతున్నానో, ప్రతి ముక్కకి అలా పట్టాలన్నమాట. చూసారు కదా, అలా మసాలాలన్నిటినీ కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాల సేపు నాననివ్వాలండి. ఒక చికెన్ కర్రీ, ఒక చికెన్తో ఎన్నో రకాల కర్రీస్, ఎన్నో మోడల్స్ చేసి చూపిస్తానండి నేను. చూడండి, అలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం ఈ మసాలాలంతా చికెన్కి పట్టేలా ఉంచేసుకుందాం. ఇక పది నిమిషాలు అయ్యాక మీకు కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా ఇక డైరెక్ట్గా పది నిమిషాలు అయింది. చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను, ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక నూనె పోసుకుంటాను.
సన్నటి సెగ మీదనే మనం చేసుకున్న కర్రీ టేస్టీగా ఉంటుంది. మీకు పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసుకుంటాను. ఇక సరిపోతుంది. అలా దూరగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కలిపి వేస్తాను. కరివేపాకు కూడా చికెన్ కర్రీలో చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం చికెన్కి పట్టించిన మసాలాలన్నిటితో చికెన్ డైరెక్ట్గా వేసేసుకుందాం. అలా నిదానమైన సెగ మీదతో చికెన్ బాయిల్ అవ్వాలండి. ఎందుకంటే మనం కారం, పసుపు అవన్నీ వేసుకున్నాం కదా, స్పీడ్ మంట అయితే ఆ నూనెకి ఘాటు వచ్చేసి మాడిపోతుందన్నమాట. అలా నిదానంగా కలుపుకొని మనం పెట్టిన మసాలాలు అల్లం దోరగా వేగుతుందండి. చూసారు కదా, అలా నిదానమైన సెగతో మనం వేయించేసుకుందాం. సన్నటి సెగ మీకు కనిపిస్తుంది కదండి. అలా మనం ప్రతి చూడండి ఎలా ఉడికిందో, అలా సన్నటి సెగ మీద ఉడుకుతుంది, మీకు కనిపిస్తుంది కదా. ఇక నేను ఆ మూతకి ఆవిరి పెట్టేసుకుంటాను. ఆవిరి బయటకు వెళ్ళకుండా మన ఆవిరి అందులోనే ఉంచేద్దామండి. ఒక ఐదు నిమిషాల సేపు మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఐదు నిమిషాలు అయింది. ఇక మీకు తీసి చూపిస్తాను. చూడండి ఎంత గుమగుమలాడిపోతుందో స్మెల్లే. ఇక మనం ఆవిరి మొత్తం చూడండి చికెన్కి తెలుస్తుంది. ఎక్కడ కూడా కూర మాడనివ్వకుండా సన్నటి సెగ మీదనే ఆవిరి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటానన్నమాట. కారం అంటే మీ స్పైసీనెస్ అండి, మీ ఇష్టాన్ని బట్టి అనమాట. నాకైతే కొంచెం తక్కువగా అనిపించింది, అంటే మేము కొంచెం కారం నాన్ వెజ్లో కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుందని కొంచెం వేస్తున్నాను అనమాట. కారం మీ చాయిస్ అండి. ఇక నిదానంగా వేగాలి. తర్వాత మూత ఆవిరి పెట్టేస్తాను. ఆ కారం పచ్చితనం పోవాలి. ఇక ఒక రెండు నిమిషాలు అయ్యాక మూతను తీసి చూస్తాము. ఇక వాటర్ యాడ్ చేసుకోవచ్చు మనం ఎసరికి. చూడండి ఎలా ఉడుకుతుందో సన్నటి సెగ మీద.
చూసారు కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాను. మనం కొంచెం పులుసుగా ఉన్నాం కదా, చాలా స్పైసీగా ఉంటుంది. ఇక ఇలా చేసుకున్న కర్రీలో బగారా రైస్లో వేసుకొని తింటే నాన్ నాటుకోడి టేస్ట్ వచ్చేసి చాలా సూపర్గా కూడా ఉంటుందండి కర్రీ. చూడండి, అలా సన్నటి సెగ మీద కూరని బాగా తకతక ఉడకనివ్వాలన్నమాట. ఇక ఉడుకుతుంది చూసారు కదా, కనిపిస్తుంది మీకు. కొంచెం దగ్గరికి చూపిస్తాను చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి. అలా ఉడకాలి. దగ్గరికి మనం అల్లం వెల్లుల్లి ఎండి కొబ్బరి గసగసాలు కలిపిన పేస్ట్ వేసాం కాబట్టి ఆ గుజ్జుతనం అంతా ఆ ముక్కలకి పులుసుకు పట్టాలి. ఇక లాస్ట్లో ధనియాలు మిరియాలు కలిపిన మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఆ ఘాటు, ఆ మిరియాల ఘాటుకి ఇంత టేస్టీగా ఉంటుందండి నాన్ వెజ్లో మిరియాల మసాలా వేస్తే. చూడండి ఎలా ఉడుకుతుందో, ఇక మీకు కనిపిస్తుంది కదా. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్కి నాకు సపోర్ట్ అండి. ఇక కొంతమంది మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. ఇక చూసారు కదండి, ఇక వేడివేడిగా బగారా రైస్లో వడ్డించుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నేను బగారా రైస్లో వేసి ఈ కర్రీ మీకు డైరెక్ట్గా చూపిస్తాను. నాటుకోడి టేస్ట్లో అంత సూపర్గా ఉంటుందన్నమాట కర్రీ. చూసారు కదా, గుమగుమలాడిపోతుంది. ఇక బాయ్ అండి.